కాంగ్రెస్ ప్రభుత్వంలో భూములు లాక్కోవడం తప్ప అభివృద్ధి శూన్యమని సంగారెడ్డి ఎమ్మెల్యే చింత ప్రభాకర్, మాజీ సిడిసి చైర్మన్ బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు బుచ్చిరెడ్డి అన్నారు. సంగారెడ్డి ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో సంగారెడ్డి మండలం, సంగారెడ్డి పట్టణం, కంది మండలం, కొండాపూర్ మండలానికి సంబంధించిన ఇరవై ఒకటి లక్షల ముప్పై మూడు వేల విలువ చేసే సీఎంఆర్ఎఫ్ చెక్కులను లబ్ధిదారులకు ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ పంపిణీ చేశారు. రెండు సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు అయిన మున్సిపాలిటీలో, గ్రామాలలో నయా పైసా అభివృద్ధి లేదు అని విమర్శించారు. కాంగ్రెస్ నాయకుల స్టేట్మెంట్లు మాత్రం ఉన్నాయి తప్ప పైసా పని లేదన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ను బొంద పెట్టడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని పేర్కొన్నారు.
సంగారెడ్డి నియోజకవర్గం సంబంధించి సంగారెడ్డి మున్సిపాలిటీ, సంగారెడ్డి మండలం, కంది మండలం, కొండపూర్ మండలం సంబంధించినటువంటి సీఎంఆర్ఎఫ్ చెక్కులు గౌరవ శాసనసభ్యులు ప్రభాకర్ చేతుల మీదుగా మరి బెనిఫిషియరీస్కి ఇవ్వడం జరిగింది. మొత్తం గాను ఇరవై ఒక లక్ష ముప్పై మూడు వేల రూపాయలకు సంబంధించిన విలువ గల చెక్కులను పంపిణీ చేయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రెండు సంవత్సరాలు పూర్తయినప్పటికీ ఇప్పటి వరకు ఒక్క రూపాయి నయా పైసా పని కూడా మున్సిపాలిటీలో కానీ గ్రామాల్లో అయిన పరిస్థితి లేదు. ముఖ్యంగా సంగారెడ్డి కాన్స్టిట్యూన్సీకి సంబంధించి పేదవాళ్ళ భూములు తీసుకోవడం తప్పిస్తే ఇక్కడ ఒక పని కొత్త పని చేసింది లేదు. ఇక్కడ ఒక సీసీ రోడ్డు కానీ రోడ్లు కానీ ఏ పని కూడా చేసింది లేదు. మరి కాంగ్రెస్ పార్టీ నాయకుల స్టేట్మెంట్లు చూస్తే అయితే రోజు ఇన్ని కోట్లు, ఇరవై కోట్లు, పది కోట్లు అని రోడ్ల పేరు పెట్టి పేపర్ యాడ్స్ ఇస్తున్నారు తప్పిస్తే రెండేళ్ల ఏ ఒక్క పని కూడా పూర్తి కాలే. హెచ్ఎండిఏ నిధుల నుంచి మంత్రులు శంకుస్థాపన చేసినటువంటి బైపాస్ రోడ్డు కానీ, అదేవిధంగా కలివెంల పోయేటటువంటి చౌరసకల్ కళ్యాణంలో రోడ్డు కానీ శంకుస్థాపన చేసినా ఇప్పటిదాకా అతిగతి లేదు. అది కూడా నాణ్యత లేదు, పని చేసినట్టు కూడా లేదు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ అన్ని రకాల ఫెయిల్యూర్ అయిన తర్వాత జూబ్లీ హిల్స్ లో ఓడిపోతామని భయంతో అక్కడ ఉన్నటువంటి ప్రజలను భయభ్రాంతులకు గురి చేసి ఎంఐఎం సహకారం తీసుకొని ప్రజలను భయపెట్టి గెలిచి మాకు ప్రజా ఆమోదం ఉందని చెప్పి వాళ్ళు అనుకుంటా ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో గ్రామాలకు వస్తే రేపు తెలుస్తుంది. స్థానిక సంస్థలకు ఎన్నిక వచ్చినప్పుడు టీఆర్ఎస్ పార్టీ నాయకులందరూ సిద్ధంగా ఉన్నారు, మా కార్యకర్తలు సిద్ధంగా ఉన్నారు, ప్రజలు కూడా అవకాశం కోసం వెయిట్ చేస్తా ఉన్నారు. రెండేళ్లు పూర్తయింది, వంద రోజులలో ఇస్తానటువంటి మీరు మహిళలకు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి రెండు వేల ఐదు వందలు ఇస్తామని ఇప్పటిదాకా మొండి చేయి చూపించారు. పెన్షన్ నాలుగు వేలు ఇస్తామని అది కూడా ఇవ్వలే. రైతు బంధు రెండు పంటలు అయితే ఎగ్గొట్టి రెండే సార్లు ఇచ్చారు, పదిహేను వేలు అని చెప్పి మరి అది కూడా పన్నెండు వేలకి కుదించి రెండు పంటలకు రెండు సార్లు మాత్రమే ఇచ్చారు రెండేళ్ల. కాబట్టి ఈ ప్రభుత్వం అన్ని అబద్ధాల ప్రభుత్వం. మహిళ స్కూటీలు లేవు, రిజర్వేషన్లలో తాత్కారం చేస్తూ మరి అది కూడా పెద్ద సమస్య సృష్టించి కుల మతాల మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తున్నట్టు కాంగ్రెస్ పార్టీ అరవై సంవత్సరాలు వాళ్ళే ప్రధానమంత్రి, వాళ్ళే ముఖ్యమంత్రులు ఉన్నా చేయనటువంటి రిజర్వేషన్ అంశం బయటకు తీసుకొచ్చి ప్రజల మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇప్పటికైనా బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం, మీరు కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం మరి మాకు చేతకాదని క్షమాపణ కోరి ఎలక్షన్ పోయిరా, లేకపోతే బీసీలను మోసం చేయడానికి మీరు ప్రయత్నం చేసిరా, ఒక్కసారి కాంగ్రెస్ పార్టీ చెప్పాల్సిన అవసరం ఉంది. మరి గ్రామాలకు పోతే తప్పకుండా రేపు టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు కానీ, టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కానీ, ప్రజలు కానీ కాంగ్రెస్ పార్టీ నాయకులు నిలదీసి ఇవన్నీ అడుగుతారు. మీరు ఇస్తామన్నటువంటి స్కీమ్స్ అన్ని కూడా ఇచ్చినాకనే గ్రామాలకు పోయినకి మీకు అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఈ రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కర్రు కాల్చి వాత పెడతారు కాంగ్రెస్ పార్టీకి. కాబట్టి ఇప్పటికైనా సరే ఇచ్చిన మాట హామీ నిలుపుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. చీరలు బతుకమ్మ చీరలని కాకుండా ఇందిరమ్మ చీరలను పెట్టి ఇందిరాగాంధీ పంపించినట్టుగా ఒక్కొక్క చీర ఇచ్చి నేను తిరుగుడా పోతా ఉన్నారు. టీవీలో చూస్తే మరి కేసీఆర్ నయం ఉండే పండుగకి ఇస్తే కనీసం గరీబులను కట్టుకుంటుంది. ఈయన ఎన్నికల కోసం చీరలు ఇస్తానని చెప్పి దుకాణం పెట్టి మరొక కొడంగల్ని మీటింగ్ పెట్టి చీరలు ఇస్తానని చెప్పి ప్రకటించి రెండు రోజుల్లో ఎలక్షన్ వస్తాయని చెప్పి ఒక ముఖ్యమంత్రి మాట్లాడితే మరి పాత కాంగ్రెస్ సంగారెడ్డిలో జగ్గారెడ్డి కావచ్చు, కోమటిరెడ్డి వెంకట్రెడ్డి కావచ్చు, మిగతా అంతా కూడా ఏం చేస్తున్నారో అర్థమైతలే. మొత్తం రేవంత్ కిందికి వెళ్ళిపోయిన అందరూ రేవంత్ని పొగుడుకుంటా ప్రభుత్వ భూములు కాజేసుకుంటా వాళ్ళ పని వాళ్ళు చూసుకుంటూ తప్పిస్తే ప్రజల పాలన ప్రజాపాలన అని చెప్పి చెప్పి పాలన గాలికి వదిలేసిన కాంగ్రెస్ పార్టీకి తప్పకుండా స్థానిక సంస్థల ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ విజయదుందులు మోగించి కాంగ్రెస్ పార్టీకి సుక్కలు చూపించే ఖాయమని చెప్పి సందర్భంగా తెలియజేస్తాము.
సంగారెడ్డి నియోజకవర్గానికి సంబంధించిన సీఎంఆర్ చెక్కులు పంపిణీ కార్యక్రమం మన గౌరవనీయులు శాసనసభ్యులు అన్న చింతా ప్రభాకర్ అన్న చేతుల మీద ఈరోజు లబ్ధిదారులకు చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. టోటల్ కంది, సంగారెడ్డి టౌన్, కొండాపూర్, సంగారెడ్డి మండల్ కలిపి ఇరవై ఒక్క లక్ష ముప్పై మూడు వేల రూపాయలు ఈరోజు లబ్ధిదారులకు ఇవ్వడం జరిగింది. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలన చేస్తున్న ఎన్నికల హామీలో ఇచ్చిన కళ్యాణ లక్ష్మికి తులం బంగారం ఇస్తామని ఇప్పటి వరకు ఇవ్వడం లేదు. మరియు అదేవిధంగా ఎన్నో మాటలు వాగ్దానాలు చేసి గద్దెనెక్కి ప్రజలకు ఇరవై ఐదు వేలు మహిళలకు ఇస్తామని చెప్పి, ఇరవై ఐదు వందలు మహిళలకు ఇస్తామని చెప్పి ఇప్పటివరకు గిట్ట వాళ్ళకి గిట్ట ఇవ్వడం లేదు. ఈరోజు ఎన్నో పథకాలు ఇస్తున్నాం చేస్తున్నామని మభ్యపెట్టి ప్రజలతోటి ఓట్లేపించుకొని కాంగ్రెస్ ప్రభుత్వము ఈరోజు గద్దెనెక్కి గాలికి వదిలేసిర్రు. నిజానికి చిత్తశుద్ధి ఉంటే ముఖ్యమంత్రికి వారి మంత్రివర్యులకు ఈ యొక్క ఏవైతే అమలు చేసి ఇస్తామన్న పథకాలు వెంటనే విడుదల చేయాలని కోరుచున్నాము. మరియు అదేవిధంగా రైతులకు ఇస్తామని చెప్పి వారికి ఇవ్వడం లేదు. మరియు పెన్షన్స్ వృద్ధాప్యము వికలాంగులకు నాలుగు వేలు ఆరు వేలు ఇస్తామని ఈ రోజు వరకు గిట్ట ఇవ్వడం లేదు. కాబట్టి అవన్నీ తక్షణము ఇచ్చి మీరు ఎలక్షన్కు రావాలని కోరుచున్నాం.